నమస్తే, welcome to the truth debate. నేను నవీన్. కేంద్ర ప్రభుత్వం విశాఖ స్టీల్ ప్లాంట్కు సంబంధించి గుడ్ న్యూస్ చెప్పింది. ఇప్పటికే స్టీల్ ప్లాంట్ని కాపాడుకునేందుకు ముఖ్యమంత్రి చంద్రబాబు ఎన్నోసార్లు కేంద్ర ప్రభుత్వం అంటే ప్రధాని మోదీని కలిసిన, కేంద్ర మంత్రులను కలిసిన పదే పదే స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి వారితో చర్చలు జరుపుతూ వచ్చారు. స్టీల్ ప్లాంట్కి సంబంధించి ఎట్టి పరిస్థితుల్లో ప్రభుత్వం ఆదుకోవాలి అంటూ కోరారు. ఆ రకంగానే కేంద్ర ప్రభుత్వం కూడా ముందు ప్రైవేటీకరణ చేయబోమంటూ ఇప్పటికే కేంద్ర మంత్రి కూడా ప్రకటించారు గతంలో వచ్చినప్పుడు. అలాగే మరి ఆర్థిక సాయం అందించాల్సిన అంశానికి సంబంధించి కూడా ప్రస్తావించారు. అలాగే కేంద్ర ప్రభుత్వం కూడా స్పందించడం కావచ్చు. ఇవాళ పెద్ద ఎత్తున ఆర్థిక ప్యాకేజీని ప్రకటించబోతా ఉంది. క్యాబినెట్లో కూడా ఆమోదం తెలిపినట్లుగా తెలుస్తూ ఉంది. దీంతో ఇక స్టీల్ ప్లాంట్ని ఖచ్చితంగా లాభాల బాట పట్టించేందుకే కేంద్ర ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్టుగా తెలుస్తోంది. రుణాలను తీర్చడంతో పాటు అలాగే కార్మికుల అంశానికి సంబంధించి పూర్తి స్థాయిలో మొత్తం కూడా ఆదుకునే ప్రయత్నం చేయబోతున్నట్లుగా తెలుస్తోంది. దీంతో ఈ ఎలా నడిపించాలి నష్టాల బాటలోకి వెళ్లకుండా స్టీల్ ప్లాంట్ను అనే అంశానికి సంబంధించి కూడా ఒక బ్లూ ప్రింట్ని ఇప్పటికే పంపించినట్లుగా ముఖ్యమంత్రి తెలుస్తూ ఉంది. ఇక గతంలో కూడా పదహారు వందల యాభై కోట్ల చొప్పున ఆర్థిక సాయం అందించింది కేంద్రం, ఏది కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత రెండు దఫాలుగా. అయితే గత ఐదేళ్లలో వైసీపీ ప్రభుత్వం ఉన్నప్పుడు ఏ రోజు కూడా స్టీల్ ప్లాంట్ అంశానికి సంబంధించి పెద్దగా పట్టించుకోలేదు. పైగా కేంద్ర ప్రభుత్వాన్ని అడిగింది లేదు, ఎక్కడా కూడా ఆ అంశానికి సంబంధించి మాట్లాడలేదు. పెద్ద ఎత్తున కార్మికులు ఉద్యమం చేస్తూ ఉన్నారు ఎన్నో రోజుల నుండి, ఇప్పటికే సంవత్సరాల కొద్దీ ఉద్యమం చేస్తున్నప్పటికీ అప్పుడు ప్రభుత్వం అయితే పట్టించుకోలేదు. కానీ తాజా ప్రభుత్వం మారిన తర్వాత ఖచ్చితంగా స్టీల్ ప్లాంట్ ఎట్టి పరిస్థితుల్లో ప్రైవేటీకరణ కాదు, జరపకుండా ఆపుతాము, లాభాల బాట నడిపించేందుకు ప్రయత్నం చేస్తాం, కేంద్ర ప్రభుత్వ సాయం తీసుకుంటాము, కేంద్ర ప్రభుత్వం ఆర్థిక సాయం కూడా ప్రకటిస్తుంది అంటూ ప్రకటన చేసినట్లుగానే ఇప్పుడు అదే రకంగా ముందుకు వెళ్ళినట్లు తెలుస్తోంది. ఇదే అంశానికి సంబంధించి ఇవాళ డిబేట్లో మాట్లాడదాం. డిబేట్లో పాల్గొంటున్నారు టీడీపీ లీడర్.